తాను అధికారంలో ఉంటేనే పేదవాడు బాగుపడతాడని సీఎం జగన్ అన్నారు. మేము సిద్ధం బూత్ సిద్ధం వర్క్షాప్లో సీఎం మాట్లాడుతూ, నేను సీఎంగా ఉంటే లంచాలు లేకుండా బటన్ నొక్కడం ఉంటుంది. నాడు నేడు ద్వారా స్కూళ్ల రూపురేఖలు మారాయి. విలేజ్ క్లినిక్లు పనిచేస్తాయి. మహిళల రక్షణ కోసం దిశ యాప్ తీసుకొచ్చాం. ఆయుధం మీ చేతుల్లో పెట్టా, గెలిపించే బాధ్యత కూడా మీదే అని పేర్కొన్నారు.
అది కుప్పమైనా సరే, ఇచ్చాపురమైనా సరే ఎందుకు జరగకూడదు అని అడుగుతా ఉన్నా. ఎస్, కొద్దో గొప్ప మన ప్రత్యర్థులు రకరకాల కాస్ట్ ఫీలింగ్స్ తీసుకొస్తారు. ఎందుకనంటే ఇక్కడ జరిగేది కాస్ట్ వార్ కాదు, ఇక్కడ జరిగేది క్లాష్ వార్. పేదవాడు బ్రతకాలి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలి. పేదవాడు బాగుపడాలి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలి. పేదవాడికి భవిష్యత్తు ఉండాలి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలి. ఈ అంశం ప్రతి ఇంటికి కూడా వెళ్ళి చెప్పగలగాలి. ఇక నేను చేయగలిగిందంతా నేను చేశా. మీ చేతుల్లోకి ఎవ్వడు, ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు ఎప్పుడు ఇవ్వని ఆయుధాలు మీ అందరి చేతుల్లో నేను పెట్టా. ఇక ముందుకు తీసుకొని పోయి ఎన్నికల్లో గెలిచి రావాల్సిన బాధ్యత ఇక కేవలం మీ మీద, ఈ నలభై ఐదు రోజుల్లో మీరు చేసే ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ మీద మాత్రమే ఆధారపడి ఉంది అని చెప్పి మాత్రం చెప్తా ఉన్నా. ప్రతి ఒక్కరూ కూడా రెట్టించిన ఉత్సాహంతో పోండి. మంచి చేశాం, మంచి చేసి ఓటు అడుగుతా ఉన్నామన్న ఒక గొప్ప సంతృప్తితో పోండి. పోయి ఈసారి మాత్రం లాస్ట్ టైం నాకు నూట యాభై ఒకటి వచ్చాయి, లాస్ట్ టైం ఇరవై రెండు ఎంపీలు వచ్చాయి. ఈసారి మాత్రం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాల్సిందే. ఆ దిశగానే అడుగులు పడాలి.